మార్కాపురం డిప్యూటీ డిఇఓ జె చంద్రమౌళీశ్వర్ని మాట్లాడుతున్నాను. ఇప్పుడు కొమరోలు మండల ప్రజానీకానికి, తల్లిదండ్రులకు అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ప్రభుత్వ పాఠశాలల్లో ఈరోజు అన్ని రకాలైనటువంటి నోట్స్ బుక్స్లు, టెక్స్ట్ బుక్స్, యూనిఫాము, అలాగే డిక్షనరీలు అన్నీ కూడా అందజేయబడుతున్నాయి. మంచి మధ్యాహ్న భోజనం కూడా అందజేయబడుతుంది. ప్రతి చోట కూడా మంచి అనుభవజ్ఞులైన ఉపాధ్యాయుల చేత పాఠ్యాంశాలు బోధించడం జరుగుతుంది. కనుక మీ పిల్లల్ని ఆ పాఠశాలలో చేర్పించి మీరు పాఠశాలను ప్రోత్సహించండి. మీ పిల్లలకి చదువుతో పాటు క్రమశిక్షణ, స్పోర్ట్స్ మెటీరియల్ అన్నీ కూడా అందజేయబడుతుంది. స్మార్ట్ టీవీలు కూడా ఏర్పాటు చేయబడినాయి. హై స్కూళ్ళల్లో అయితే ఐఎఫ్పీలు కూడా అరేంజ్ చేస్తున్నారు. మంచి లైబ్రరీ బుక్స్ సప్లై చేయబడుతున్నాయి. స్పోర్ట్స్ మెటీరియల్ అన్ని రంగాల్లో ఆల్రౌండ్ డెవలప్మెంట్కి ప్రభుత్వం కృషి చేస్తుంది. కనుక మీరు మీ పిల్లల్ని, మీ విద్యార్థి చదువుకునే వయసులో ఉండే పిల్లల్ని అందరినీ కూడా బడిలో చేర్పించి ప్రభుత్వ బడిలో అందరూ చదువుకునేటట్టుగా ప్రోత్సహించండి. అలాగే స్థానికంగా ఉండేటువంటి ఉపాధ్యాయులు, మండలంలో పనిచేసే ఉపాధ్యాయులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీరందరూ కూడా ఎన్రోల్మెంట్ డ్రైవ్ పెట్టుకొని మీ ఫీడర్ స్కూళ్ళల్లో తిరిగి మీ పాఠశాల సాధించిన విజయాలను ప్రచారం చేసి పిల్లల్ని మీ బడిలో చేర్చుకునేటట్టుగా చేయండి. పొద్దున్నే మార్నింగ్ ఆ పిల్లల పేరెంట్స్ పనులకు పోయేలోపు లేదా సాయంత్రం వాళ్ళు పనుల నుంచి తిరిగి వచ్చే సమయంలో పోయి పేరెంట్స్ని కలిసి వాళ్ళ యొక్క పిల్లల్ని మీ బడిలో చేర్చవలసిందిగా మీరు నచ్చజెప్పి ఒప్పించుకొని ఎన్రోల్మెంట్ డ్రైవ్ చేయాల్సిందిగా నేను కోరుతున్నాను.